హలో అండి, మష్రూమ్ బిర్యానీ అడిగారు కదా, నేను ఎంత సింపుల్గా చేస్తానో రండి చూద్దరు. నార్మల్గానే కర్రీస్లో వేసుకున్నట్టు ఆయిల్, అందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకొని, అట్లనే గరం మసాలా, చెక్క, లవంగాలు ఆకు అది అది వేయించుకున్న తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం టమాటా వేసి మూత పెట్టి ఇట్లా బాగా మగ్గనివ్వాలి. అది మగ్గిపోయిన తర్వాత రైస్ మనం కడిగి పెట్టుకుని ఉంటాం కదా, సరేసుతోని గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ వేసుకొని ఆ రైస్ని అందులో పోసేయాలి.
మంచిగా కలుపుకొని మూత పెట్టేసేయాలి.
రైస్ కలపెలా ఆడేటప్పుడు ఇంకా అప్పుడు మనము దాన్ని ఇంకో సైడ్ పెట్టేసి ఇంకో సైడ్ మష్రూమ్ రెడీ చేసుకోవాలి. మష్రూమ్ కోసం ఆయిల్ వేసుకొని అందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు రైస్ లో ఎట్లయితే వేసినామో సేమ్ అట్లనే ఇందులో వేసేయాలి. నేను రైస్ లో ఉప్పు వేయడం మర్చిపోయినా, సో ఉప్పు కూడా వేసేసిన దానికి తగినంత. సింపుల్ అండి, సింపుల్ టేస్ట్ ఉంటది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా చాలా బాగా తింటారు. ఇంకా ఇందులో ఉప్పు, పసుపు, తగినంత కారం. మనకు స్పైస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. అట్లనే అందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇంకా గరం మసాలా గిరం మసాలా ఏం అవసరం లేదు. ఇది వేసేసి ఇంకా మంచిగా ఇదంతా కూడా కలిపేసి కొంచెం ఇట్లా దగ్గరికి అయిన తర్వాత ఈ మష్రూమ్స్ వేసుకోవాలి. మష్రూమ్ చూడండి, నేను మూడు రకాల మష్రూమ్స్ అయితే తీసుకున్నా. ఇగో ఈ పెద్ద వచ్చేసి ఇది మనకి బయటవి, అంటే మన దగ్గర ఎక్కువ దొరకవు. ఈ బుడ్డ బుడ్డ వచ్చేసి మన దగ్గర చేసినవే. ఇగో ఇవి లాస్ట్ వన్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి మన దగ్గర వచ్చేవే. ఇవన్నీ కూడా మనకు హైదరాబాద్ లో ఉన్నట్లయితే మాల్స్ దొరుకుతాయి. అదే విలేజెస్ లో అంటే ఇంకా మనకు వర్షాలు పడ్డప్పుడే దొరుకుతాయి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి పుట్టగొడుగులు దొరికితే మన శాలల్లో అట్లా ఒకవేళ ఉంటే తీసుకొచ్చుకొని ఇట్లా ట్రై చేయండి. అసలు ఆ టేస్ట్ అయితే మీరు మర్చిపోలేరు. ఇట్లా ఇవన్నీ వేసేసి బాగా మగ్గనివ్వాలి. కొద్దిసేపు ఇట్లనే ఉంచేసేయాలి మూత పెట్టేసి. ఇక్కడ రైస్ చూసారా, రైస్ కూడా ఇట్లా అవుతా ఉంటుంది. ఇంకా అది ఇది చూసుకుంటూ సేమ్ కంబైన్డ్ లో చూసుకోవాలి. ఇక చూడండి, ఇవంతా కూడా ఇట్లా మగ్గనివ్వాలి మంచిగా. చూసారా ఎంత బాగా మగ్గిపోయిందో. ఇది హాఫ్ కుక్ అయిపోయింది. మష్రూమ్స్ ఏంటంటే కొద్దిసేపు రెండు మూడు సార్లు మగ్గనిస్తే ఉడికిపోతుంది. నేనైతే ఒకసారి ఇట్లా మగ్గనిచ్చిన, చిన్నవి ఆల్రెడీ మెత్తగా ఇట్లా దగ్గరకు అయిపోయినాయి. అట్లా దగ్గరకు అయిపోయినట్టు ఉంటాయి కానీ కరిగిపోవు, అందులో కలిసిపోవు. ఎందుకంటే వీటి తత్వమే అట్లా. ఎంత మంచిగా ఉడికినా కూడా కొంచెం కచక్ కచక్ అనే సౌండ్ లాగా ఉంటది. రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. కొంచెం నీళ్లున్నాయి, అట్లనే పలుకుంటది రైస్. చూసారా, రైస్ లో కొంచెం వాటర్ అట్లా కనిపిస్తుండాలి తడి తడిగా. ఇంకా ఆ రైస్ ని మనము కొంచెం ఇంత ఇట్లా పక్కకు తీసేసి, చూసారా బియ్యం బియ్యంగా ఉన్నాయి. ఇంకా కొంచెం ఇట్లా పక్కకు తీసేసి ఇదంతా చేసుకునే ఈ మష్రూమ్స్ ని అందులో వేసేయాలి. ఆల్రెడీ రైస్ లో కొంచెం తడి తడి ఉంది, అట్లనే ఇగో ఇందులో ఉన్న కొంచెం వాటరు, కొంచెం ఇది ఇదంతా ఉడికిపోయేదానికి బాగా సపోర్ట్ అవుతుంది అనమాట. అట్లనే ఈ రైస్ తీసినాం కదా, ఇది ఎత్తి దీనిపైన వేసేసి కప్పేసి మంచిగా పెట్టేసేయాలి. ఇప్పుడు ఏమవుతుందంటే మంచిగా ఆ ఫ్లేవర్ అంతా కూడా రైస్ అంతటికి పడుతుంది, మష్రూమ్ ఫ్లేవర్ అంతా కూడా. ఇంకా బ్యాలెన్స్ కుక్ అవ్వాల్సిందంతా కూడా రైస్, మష్రూమ్స్ అంతా కూడా ఉడికిపోతాయి. ఫైనల్ గా కొత్తిమీర, పుదీనా చల్లేసి లో ఫ్లేమ్ లో పెట్టి మంచిగా దమ్ముకు పడనివ్వాలి. ఖతం, మష్రూమ్ బిర్యానీ రెడీ. పెట్టుకొని తింటుంటే ఉంటది.